పని స్టాప్ చేయండి అంటే ఏంది?
మేము అన్ని ఇవ్వడం చేస్తాం. మా ఆయన చనిపోయినాడు, మా నాయన మీద కేసు పెడతాం,
పని స్టాప్ చేయండి అనేది లేవు.
సర్వే చేస్తాను అని చెప్పినాడా?
సర్వే చేయించినా నీకు డౌట్ ఉందా?
కేసు పెడతాం మీ నాయన మీద కానీ సార్ పెడతాం మీ నాయన మీద.
మీరు సర్వే చేయించుకో, సర్వే చేయించుకొని అన్ని చేయించుకో.
నీ పెత్తనం పోటీ మీ ఇంట్లో చేసుకోపో పోయి.
స్టాప్ చేయొద్దు సార్,
పెత్తనము ఇంటికాడ చేసుకోపో.
లేదు సార్, అన్నీ చేసినారు, ఎంఆర్ఓ వచ్చి స్టాప్ చేస్తారు.
సార్ మీ వర్క్ స్టాప్ చేయండి, చేస్తారు వర్క్.
మీ ఇళ్ళ కాడ చేసుకోపో నీ పెత్తనము. మీ ఇళ్ళ కాడ చేసుకోపో నీ పెత్తనము.
అదే పోతాము.
ఏయ్, పో మూసుకో.
పని ఆగదు, పని ఆగదు.
న్యాయం ప్రకారం వెళ్ళిపోదాము.
కొన్ని కొన్ని న్యాయం ప్రకారం.
లేదనుకో
అన్నీ
ఇప్పుడు సర్వే నంబర్లో కూడా లేదనుకో, ఏం రావమ్మ అసలు అయితే అర్థమైందా?
రిజిస్ట్రేషన్ వీళ్ళ పేరు బయట అన్ని వీళ్ళు ఉన్నాయి. ఇల్లీగల్ ఏదైనా ఉంటే చెప్పు, నేను చూపిస్తా.
సార్ ఎంఆర్ఓ దగ్గర పోదాం పద.
చెప్పండి.
అది నిలబెట్టేసేయండి.
ఈ మిత్రుడు కోరిక తీరుస్తాము. కొంచెం కొంచెం వద్దంటారా?
చెప్పండి.
కొంచెం కొంచెం కొంచెం
నాకు అన్ని డాక్యుమెంట్స్ చేయించుకోండి. ఇప్పుడు కాదనా, ఇప్పుడు
ఎంఆర్ఓతో మాట్లాడతాంలే.
అట్లా మాట్లాడుకోకండి, అట్లా మాట్లాడుకోండి
పోండి,
ఎంఆర్ఓ గారు సర్వే చేసిన తర్వాత
సార్. మీరు చేయొద్దండి మాట అనొద్దండి, ఒకటి చెప్తాను వినండి. మీరు ఎంఆర్ఎన్ వాళ్ళకి వచ్చి స్టాప్ చేసింది అంతేగాని చేయొద్దండి అనే మాట అనకూడదు మీరు.
అది ఎంఆర్ఓ రాని మనకి ఎవరు బయట వాళ్ళు వద్దు, రైటా?
అది సార్, మేము అన్ని తెచ్చుకున్నాం, అన్ని ఎవిడెన్స్ తెచ్చుకున్నాం.
ఆయన మీటింగ్ తెచ్చుకున్నారు.
వీళ్ళు అన్ని ఆడపోయి మాట్లాడమని సార్, ఆడపోయి మాట్లాడమని వాళ్ళు
అదే పోదాం.
సార్,
సార్.
చెప్పేది నువ్వు అట్లా కాదు. ఆయన చేయొద్దండి, నేను చెప్పేది ఆయన చేయొద్దండి అని కాదు అనేది. ఏదో ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఏదైనా ఉంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత చేసుకోండి అంటున్నాడు ఆయన. ఆయన చేయొద్దండి.
ప్రజల్లో వ్యతిరేకత నేను కూడా చెప్తాను.
అట్లా కాదు మేస్త్రి, అవన్నీ అయిపోయినాయి, లాస్ట్ స్టేజ్ ఇది, అన్ని అయిపోయినాయి.
నాకు పదవులు పడవనుకో, నాకు వ్యతిరేకత ఉంటది. అది కాదు సమస్య.
కొనే వాళ్ళు పోయినారు, చేసేది చేసినారు, అయిపోయింది.
ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమన్నా ఉన్నాయంటే స్టాప్ చేయి.
ఇది లాస్ట్ స్టేజ్. మళ్ళీ వీళ్ళు మిమ్మల్ని దానికి వచ్చి పెడుతున్నారు అంతే మేస్త్రి.
ఎంఆర్ఓ దగ్గర కానీ, విఆర్ఓ దగ్గర కానీ, కమిషనర్ దగ్గర కానీ.
ఇది అందరూ అయిపోయినారు.
చెప్పండి అక్క, అరసొద్దండి అక్క, అరసొద్దండి.
మేమేమంటున్నాము?
సరే, నువ్వు చెప్పిన దాంట్లో కూడా నేను కూడా ఏమంటున్నాను, వీళ్ళకి సరిపోక అంటారు.
చెప్పండి. ఓకేనా? చెప్పండి. చెప్తారు అంటున్నా.
ఓకే, నేను కూడా దీన్ని ఏకీవిస్తాను. కానీ వీళ్ళు చెప్తున్న మెరిట్ ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చింది కూడా బాధ్యత ఏంటంటే ఒక మెరిట్ విన్నా.
ఏం చెప్పండి.
ఏం మెరిట్ అబ్బా అంటే, సర్వే నంబర్ వేరే వేరే ఉంది అంటున్నారు.
ఓకే, అదేనా అదేనా?
ఒకవేళ ఎంఆర్ఓ గారు చేసినా అనుకో, అయిపోయా.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, నా ఒక్క నిమిషం, నా ఒక్క సెకండ్ ఉన్నాను, ఒకరి దగ్గర మాట్లాడతాను, 10 మంది దగ్గర అంటే మాట్లాడలేము. నా ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇది దీన్ని చెప్పిన తర్వాత ముసలాయన చనిపోయిన ఆయన సర్వే చేపించి ఆల్ సర్టిఫికేట్లు వీళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళకి ఏం సార్ మీకు సబ్మిట్ చేసినారా, వీళ్ళు చేసిన తర్వాతనే వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా నేను రావడానికి కారణం ఏమంటే ఏమన్నా చూపించండి, అన్ని చూపించండి సార్.
ఆ పేపర్ ఇస్తావా?
ఇంకొక విషయము నేను ఏమన్నా తెలుసా, బయట నుంచి ఎవరు వచ్చినా వర్క్
ధర్మం ఏ పక్క ఉందో నేను వెళ్ళిపోతా అంతే.
నా అన్న నేనేమంటున్నా, మీరు రావడం తప్పనట్లేదు.
ఎంఆర్ఓ గారు పోతానే లేదమ్మా అది ఇది రైట్ అని చెప్పి ఆయనకి ఇచ్చినారనుకో,
ఒక ఎంఆర్ఓ నేను ఒక్కటే క్లారిటీ చెప్తున్నాను, నేను మీతో పాటు రమ్మంటే వస్తాను. ఇదో చెప్పేది నేను ఒక్క సెకండ్ ఉన్నా. ఎంఆర్ఓ కానీ ఇది లేదు స్టాప్ చేయండి అన్నాడు అనుకో, ఓకే. తర్వాత వచ్చి కమిషనర్ ఓకే, సిఐ సార్ చెప్పమాను, వీళ్ళు ముగ్గురులో స్టాప్ చేస్తాం, దాని తర్వాత నేను మాట్లాడుకుంటాను, ఓకేనా? ధర్నాలు గిర్నాలు వద్దు బ్రదర్,
నేను కూడా అదే చెప్తున్నా.
జెండాలు వద్దు, పార్టీ పరంగా వద్దు, మేము గౌరవంతో
పార్టీ ప్రజల కోసం వస్తుంది, పార్టీ ప్రజల కోసం వస్తుంది.
పార్టీ చేసేది రాజ్యాంగ సవరణ జరిగింది కూడా.
వదులుతాం. ఏమంటే మీ అండ ఇప్పుడు మాకు కావాల్సింది మీ అండతోనే ఇప్పుడు పోతున్నాం. మీరు ఎంఆర్ఓ నిలదీసిన నేను ఎంఆర్ఓనే, ఆమె కొత్త ఆమె వచ్చింది, నా చేతిలో ఏం లేదు మేడం. ఇంతకుముందు చేసిపోయిన ఆయన ఉంటాడు కదా, మరి ఆయన మీకు ఏమి ఇచ్చినాడు అని. ఆయన సర్వేరు వారం రోజులు లీవ్ పెట్టిపోయినాడు. ఆ లీవ్ పెట్టిపోయిన తర్వాత ఆయన సోమవారం వస్తాడంటే నేను సోమవారం పోయినా, సోమవారం పోతే ఈ రోజు ఖచ్చితంగా పంపిస్తాను.
ఈ రోజు సర్వే రాడే ఉన్నాడు సార్, కానీ రావట్లేదు.
ఏ రావట్లేదు,
ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాడంట, కనుక్కున్నాను నేను వాళ్ళని. ఈ వచ్చి సర్వేర్ వచ్చినాడు అన్నారు.
కమిషనర్లు కూడా అంతే. ప్రతిదీ ఉంది సార్, ఎవిడెన్స్ ప్రతిదీ ఉంది. ఏమంటే మీ నాలా
కానీ ఈ లాంగిట్యూడ్ లాంగిట్యూడ్ కొడుతుంది.
సైట్ లొకేషన్ చూపిస్తే ఇక్కడ ఊర్లో
చూడన్నా, దయచేసి చాలా ఫ్రాడ్, ప్రతిదీ ఫ్రాడే. ఏంది చెప్పాడా?
దీని గురించి కరెక్ట్ గా బాగా ఎక్సర్సైజ్ చేసాను, ఒకరు మాట్లాడండి. ఎక్సర్సైజ్ చేసి బాగా ఎక్సర్సైజ్ ఒక్కరు మాత్రం మాట్లాడండి.
చంద్ర అదేమనేది ఎవరన్నా కానీ తెలిసిన వాళ్ళు చెప్పండి.
బేతాపల్లి వాళ్ళు పర్మిషన్
డబ్బులు పర్మిషన్ వచ్చింది.
కానీ
ఉండు, అప్లోడ్ చెప్తా
కానీ ఇక్కడ మాత్రం నెక్స్ట్ లో ఒక ఇప్పుడు 2022లో పర్మిషన్ తీసుకున్నారు బేతాపల్లిలో 2022లో. కానీ 2023 కల్లా 1 ఇయర్ కల్లా పర్మిషన్ ఇక్కడ ఇచ్చినట్టు ఈ డోర్ నెంబరు ఈ సర్వే నెంబరు మార్చేసినారు. కానీ ఇక్కడ చూస్తే ఈ లేఅవుట్ కీ ప్యాన్ ఉంటుంది సార్, దాంట్లో మొత్తము లేఅవుట్ కీ ప్యాన్ మొత్తం క్లియర్ చేస్తే ఆ అడ్రస్ అంతా బేతవాళ్ళు మొత్తం. ఇది జియో వాళ్ళు ఇచ్చినది. Site name SC colony Betapalli.
ఆడ గొడవ చేసినారు, ఆడ గొడవ చేస్తే నేను ఈడుంది, ఈడు వేసామని ఇది ఇక్కడ తోలుకొచ్చి ఈ అడ్రస్ మీద మన మున్సిపల్ ఆఫీస్ లో
సైడ్ ఉంది,
కొత్త వచ్చిన కానిస్టేబుల్ నెంబర్ ఏదైనా ఉందా?
లేదు.
సార్ లీవ్లో ఉన్నారంట ఎస్ఐ సారు, సిఐ సారు మర్నాడు వరకు రారంట. రేపైతే ఎస్ఐ సార్ వస్తారంట.
అందరు ఉన్నారు, రమ్మన్నారు సార్ మమ్మల్ని.
వచ్చినారంట. సిఐ సార్ అయితే మర్నాడు జాయినింగ్ అంట, లీవ్లో ఉన్నారంట.
మరి నన్ను పిలిచినారు సిఏ దగ్గర మీ ఎవిడెన్స్ తీసుకుని పోదాం రండి, బండి ఎక్కన్నాడు.
ఎస్ఐ సార్ రేపు జాయినింగ్. కాల్ చేసినప్పుడు స్టేషన్.
మేమే పోవద్దు, అందరం
ఎంఆర్ఓ వేసుకుంటే వాళ్ళు ఒకటే.
పొద్దున ఈ అన్నని మీరు రండి అన్న ఎక్కించపోతామని కానిస్టేబుల్స్ అంటే మేమే వద్దులేనా, అందరం తో పాటు పోదాం, మీరు ఒక్కరు వాళ్ళు ఎంత వద్దులేని వచ్చినాం. ఏమి లేదు, రమ్మంటున్నారు అంటే మమ్మల్ని.
సర్వే పంపిస్తారు. సర్వేలో వీళ్ళకి ఎంత స్థలం అది తెలుసు. అంతకుముందు మిగిలిన భూమి అది. మిగిలిందంటే శివాజయము వంకగడ్డ, అది అసలు వీళ్ళకి ఏం రెస్పాండ్. నేను నిన్న ఈజీ తీసాను. అదే పేరు మీదే యాక్చువల్గా పగ్గం నారాయణమ్మ, పగ్గం నారాయణ ఉండేది. అది మరి మీకు తెలిసేమో 89 యార్డ్స్ గజాలు సార్. వీళ్ళు ఇల్లు ఎంత ఉంది, వీళ్ళు ఇల్లు కాకుండా అక్కడ వాళ్ళ స్థలము అసలే కాదు. ఊగా అన్ని ఫ్రాడ్ కింద అందుకు పుట్టించి ఆన్లైన్ లో చేసుకున్నాం.
స్టేషన్ పోదామా, ఎంఆర్ఐ పోదామా, కమిషనర్ పోదామా?
ఎంఆర్ఓ ఆఫీస్ పోదాం.
అన్ని మూడు పోదాము.
ఎంఆర్ఓ
ఫస్ట్ సైడ్ పోయి ఫస్ట్ ఆపుదాం.
ఆ రోజు ఉన్నాడు సార్, ఆ రోజు కూడా ఉన్నాడు.
ఇక్కడ అబ్జెక్షన్ ఉంది, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, పార్టీ వచ్చి అట్లా చెప్తాంది, కమిషనర్ తో మాట్లాడినాము. క్లియర్ గా నీ పక్కన వచ్చిన తర్వాత
దాంట్లో 4 పాయింట్ పబ్లిక్ అబ్జెక్షన్ చేస్తే ఆపేస్తామని మున్సిపల్ ఆయన ఇచ్చినాడు కమిషనర్ గారు.
పర్ఫెక్ట్.
ఈ పాయింట్ చూడండి.
Also if objection from the surrounding public regarding radiation frequency variation
కూలీలో ఉన్న అడగండి ఇప్పుడు. కూలీలు ఇస్తారా, ఇస్తారా?
ఎవరు?
ఇలా సార్ పని ఆపుతుంటే మీరు బాడీ కూలీలు కట్టిస్తారా అంటారు సార్.
మీరెవరు? ఇంతకల్లా మీరేం ఎంప్లాయా?
వీళ్ళ రిలేషన్ సార్.
హలో, నా పేరు వాసగిరి మణికంఠ అండి. అవునా, ఎక్కడుంది మీరు? గుంతకలేనా? ఇది ఆల్రెడీ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది, అబ్జెక్షన్ ఉంది. కమిషనర్ గారికి, స్పందనలో ఎంఆర్ఓకి అందరికీ కంప్లైంట్ చేసినాం. మేము కూడా వన్ మంత్ బ్యాక్ అడ్డుకున్నాము. మరీ మరీ పనిచేస్తున్నారు. ఏమే ఎవరికి
అడగండి.
గ్రీవెన్స్ లో తీసుకో.
కాలనీ వాసుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది, టవర్ ఉండకూడదు అని చెప్పి. కాలనీ వాసులు ఒప్పుకుంటే ఇప్పుడు మామూలుగా ఏమి ఏ టవర్ అయినా కూడా కాలనీల వాసుల్లో గనక వ్యతిరేకత ఉందంటే వేయకూడదు. అది మామూలు జనరల్, అది ఇంకా అది మొత్తం ఇంకా ఆల్ ఓవర్ ఇండియా తెలుసు అంతా. అది వాళ్ళతో వ్యతిరేకత ఉంది, వచ్చినారు, చెప్పినారు, కంప్లైంట్ సంబంధిత అధికారులకు కంప్లైంట్ చేసినాం, అంతా అయింది. మీరెవరు ఇంతకీ? మీరు ఏది మన జియో టవర్ ఇంజనీరా?
మన జియో పర్మిషన్స్.
మేము ట్రాయ్, మీరు కొద్దిగా కొద్దిగా ఓపిక పట్టండి. ఒకవేళ మీదే న్యాయం అయ్యి మీ సర్వే నంబర్ కరెక్ట్, ఇది సర్వే నంబర్ కూడా డిస్ప్యూట్ ఉంది. బేతాపల్లి ఎస్సీ కాలనీ అని
శాంక్షన్ అయితే
పర్మిషన్లో ఉంది. అది కూడా వాళ్ళ సరిహద్దు కాదు అది. అది కూడా మేము ఇప్పుడు ఈసీ తీసినారు. పి నారాయణ అనే వ్యక్తి, మీరు ఫస్ట్ మీరు ఆడ అప్లై చేసుకున్నారు, ఆడ క్యాన్సిల్ అయిందే బేతాపల్లిలో, బేతాపల్లి ఎస్సీ కాలనీలో. ఇప్పుడు దీంట్లో డాక్యుమెంట్లో ఉంది బ్రదర్, నేను నా సొంతంగా మాట్లాడటంలే. డాక్యుమెంట్ మీది అంతా మొత్తం అంతా కోరితే వచ్చిన డాక్యుమెంట్లో ఉందన్నమాట అది.
ఇప్పుడు మీకు ఇచ్చింటారు కదా, ఇప్పుడు రిజిస్టర్ అవన్నీ ఉంటాయి కదా, అవి చూపించండి ఆయన.
మిత్రమా, ఏది ఏమైనా కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ క్లారిటీ అయ్యేంత వరకు పని చేయొద్దండి.
ఇప్పుడు ప్రెసెంట్ ఆన్లైన్
నేను ఇప్పుడు మేము కమిషనర్తోను ఆ ఎంఆర్ఓ దగ్గర కూడా పోతాం. ఇప్పుడు ఎంఆర్ఓ కూడా సర్వే చేస్తాడు. ఎంఆర్ఓ సర్వే అయిన తర్వాత.